నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మహీంద్రా X U V seven hundred A X seven variant sir, top second variant. రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల ఇరవై మూడు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ ఉంది. దాదాపు నాలుగున్నర టైర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. జస్ట్ అరవై ఎనిమిది వేల రెండు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ బండి. టాప్ సెకండ్ వేరియంట్. బండికి సన్ రూఫ్ వచ్చింది. దాదాపు పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. ఫ్రంట్ కెమెరా ఉంది, బ్యాక్ కెమెరా ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్ వెహికల్ అయితే. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. అలాయ్ వీల్స్ ఉంటుంది, పుష్ బటన్ ఉంటుంది. ఇక వెంటిలేషన్ సీట్స్ కూడా వస్తాయి సార్ వెహికల్కు. ఆటో గేర్ వెహికల్ ఇది. టోటల్ టాప్ సెకండ్ వేరియంట్ ఇది. క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది వెహికల్కు. లాంగ్ సన్ రూఫ్ వస్తుంది సార్ ఇది. వెంటిలేషన్ సీట్స్ కూడా ఉంటాయి. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్ వెహికల్ అయితే. నెక్స్ట్ బ్లూ కలర్ వెహికల్. దాదాపు మీరు ఎవరైనా లోన్కైనా కూడా పదిహేను నుంచి వెళ్ళి పదిహేను లక్షల వరకు లోన్ కూడా వస్తుంది సార్, సిబిల్ ఓకే ఉంటే. X U V seven hundred A X seven variant ఇది. రివర్స్ కెమెరా కూడా ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, డిక్కీ ఒరిజినల్ ఉంది, బానట్ ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది సార్. లాంగ్ సన్ రూఫ్ ఉంది వెహికల్కు. ఇగో ఈ సీట్లు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఏమైనా లగేజ్ పెట్టుకపోవాలంటే కూడా యూజ్ అవుతుంది సార్ వెహికల్కు. రెండు వేల ఇరవై మూడు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల registration vehicle. Mahindra X U V seven hundred A X seven L sir ఇది, ఏ సార్ ఏఎక్స్ సెవెన్ ఇది. ఎల్ అయితే టాప్ ఎండ్ ఇది. డీజిల్ వర్షన్ సార్. లీటర్కి పదిహేను నుంచి వెళ్ళి పద్దెనిమిది వరకు కూడా మైలేజ్ వస్తుందని చెప్తుంది సార్ కస్టమర్ అయితే. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ కూడా లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఆటో గేర్ వెహికల్ ఇది. ఇగో లాంగ్ స్క్రీన్ ఉంది, ఫ్రంట్ కెమెరా కూడా ఉంది సార్ దీనికి. ఫ్రంట్ కెమెరా కూడా ఉంది. లాంగ్ సన్ రూఫ్ కూడా ఉంది. పానరోమిక్ సన్ రూఫ్ కూడా వస్తుంది వెహికల్కు. నెక్స్ట్ ఆ blue colour vehicle sir. Total అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. వెహికల్కి ఎక్కడ డ్యామేజ్ లేదు, చిన్న గీత కూడా లేదు సార్. వెహికల్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. మీ బ్యాక్ కెమెరా ఉంది దీనికి.
ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. మహీంద్రా X U V seven hundred A X seven blue Nexa blue colour sir. ఇది రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల ఇరవై మూడు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. జస్ట్ అరవై ఎనిమిది వేల రెండు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి పది ఎయిర్ బ్యాగులు వస్తాయి. దాదాపు ఐదింటికి ఐదు టైర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్టే సార్. జస్ట్ అరవై ఎనిమిది వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. టోటల్ అంటే total top second variant sir ఇది. అరవై ఎనిమిది వేల రెండు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Auto gear vehicle. Vehicle ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది సార్. ఫర్దర్గా ఇంకేమైనా దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఇరవై ఒక్క లక్ష చెప్తుండు సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి మా చరిత్ర కార్ బజార్ లొకేషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. వెహికల్ కంప్లీట్ ఒరిజినల్ ఉంది. Top second Mahindra X U V seven hundred top second variant auto gear vehicle sir. Just అరవై ఎనిమిది వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఐదుటికి ఐదు టైర్లు ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్ ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. పది ఎయిర్ బ్యాగులు వస్తాయి, సన్ రూఫ్ వస్తుంది వెహికల్కు, వెంటిలేషన్ సీట్స్ కూడా వస్తాయి వెహికల్ వెహికల్కి సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఇరవై ఒక్క లక్ష చెప్తున్నాడు కస్టమర్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరి. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. Thank you.